చేరి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాము. ఈ శుభ శుక్రవారం దినంన మనమందరము ఇక్కడ చేరి యేసు ప్రభుల వారు సిలువలో పలికినటువంటి ఏడు మాటలను మనము ధ్యానించుచుండగా యేసు ప్రభు వారు మన మధ్యలో ఉండి ఆయన మహిమ పొందుతున్నారని నేను నమ్ముతూ ఉంటున్నాను. మొదటి మాట ప్రార్థనా వినతి, తండ్రికి విన్నవించుకుంటున్నాడు. రెండవ మాట అధికారముతో కూడినటువంటి మాట, అధికారముతో ఒక దొంగను తన రాజ్యంలో చేర్చుకుంటూ ఉన్నాడు. మూడవ మాట బాధ్యతతో కూడిన మాట, అంటే ఒక రెస్పాన్సిబిలిటీకి సంబంధించినటువంటి మాట, కుటుంబ బాధ్యతకు సంబంధించినటువంటి మాట. యేసు ప్రభు భారభరితమైనటువంటి రక్తసిక్తమైనటువంటి దేహముతో ఆ సిలువ కొయ్య మీద వేలాడుతున్న సమయంలో క్రిందికి చూసినప్పుడు తాను ప్రేమించిన శిష్యుడు తన కన్న తల్లి మాత్రం కనిపించారు అక్కడ. యేసు ప్రభు ముందు రోజు రాత్రి ఆ యొక్క తోటలో పట్టుబడినప్పుడు, రానువ వారికి పట్టుబడినప్పుడు ఒక్క శిష్యుడు కూడా, పన్నెండు మందికి పన్నెండు మంది శిష్యులు పారిపోయారు, ఎవ్వరు కూడా లేరు. అంటే ఒక మనిషికి సమస్య వచ్చినప్పుడు తన అనేవారు ఎవరు లేరు. యేసు ప్రభుతో మూడున్నర సంవత్సరాలు కూడా వారు సహవాసము చేశారు. యేసు ప్రభు మహిమను చూశారు, యేసు ప్రభు చేసిన ప్రతి పనిని చూశారు. కానీ తాను పట్టుబడిన సమయంలో ఒక్కరు కూడా లేరు. చివరి సమయంలో ఆయన శిలువ మీద ఉన్నప్పుడు పశ్చాత్తాప హృదయముతో వచ్చినటువంటి యోహాన్ను చూశాడు. యేసు ప్రభు ఈ లోకములో ఉన్నప్పుడు పది మంది కుష్ఠరోగులను బాగు చేసి మీరందరూ వెళ్ళి యాజకునికి కనపరుచుకోమని అంటాడు. ఎంతమంది వెళ్ళారు? ఎంతమంది తిరిగి వచ్చారు? ఒక్కడే తిరిగి వచ్చాడు. ఆ ఒక్కడు తిరిగి వచ్చినట్టుగానే ఈ యోహాను కూడా యేసు ప్రభు ఆ శిలువ మీద మరణాన్ని చూడడానికి తిరిగి వచ్చాడు. యేసు ప్రభు ఆ యొక్క భారభరితమైనటువంటి దేహంతో క్రిందికి చూసినప్పుడు యోహాను కనిపించాడు. తాను విడిచి వెళ్ళినటువంటి సందర్భాన్ని మర్చిపోయాడు యేసు ప్రభు. కానీ ఆ సందర్భంలో యోహాను కనిపించగానే తనకు జన్మనిచ్చినటువంటి తల్లిని గూర్చి ఒక బాధ్యతతో కూడినటువంటి మాట పలుకుతూ ఉన్నాడు. ఎందుకంటే యేసు ప్రభు జన్మించిన దగ్గర నుంచి ఆ తల్లి ఎన్నో అవమానాలు పొందింది. అది యేసు ప్రభుకు తెలుసు.
యోసేపుతో ప్రదానము చేయబడిన తర్వాత వారిరువురు ఏకము కాక మునుపు పరిశుద్ధాత్మ దేవుడు ఆమెను పరిశుద్ధాత్మ ద్వారా కుమ్మరింపచేసి యేసు ప్రభువును ఈ లోకానికి తీసుకొచ్చినప్పుడు ఎంతో మంది ఎన్నో రకాలుగా అవమాన అవమానించారు. ఆనాడు ఒక కన్య గర్భము ధరించింది అంటే రాళ్లతో కొట్టుమని బైబిల్లో ఉంది, పాత నిబంధనలో. కానీ అలాంటి అవమానాలు భరించినటువంటి తల్లి తాను ఎలా బ్రతుకుతుందో, నేను వెళ్ళిన తర్వాత నా బాధ్యత ఎవరికి ఇవ్వాలి అనుకున్నాడు. కానీ యేసు ప్రభు ఒక్కడే కాకుండా తనకు తన తరువాత తమ్ముళ్ళు ఉన్నారు, చెల్లెలు కూడా ఉన్నారు. తన కుటుంబ సభ్యులకు అప్పచెప్పొచ్చు కదా యేసు ప్రభు. యేసు ప్రభు పెద్ద కుమారుడు, బాధ్యత కలిగినటువంటి కుమారుడు, తల్లి బాధ్యత తీసుకున్నటువంటి కుమారుడు. తండ్రి చనిపోయాడు చిన్నగా ఉన్నప్పుడే. తమ్ముళ్ళ బాధ్యత, చెల్లెల బాధ్యత యేసు ప్రభే ముందుండి నడిపించాడు వడ్రంగి పని చేస్తూ. కానీ ఇప్పుడు నేనే వెళ్ళిపోతే నా తల్లి బాధ్యత ఎలాగా? తన సహోదరులైనను తన యందు విశ్వాసం ఉంచలేదని యోహాను సువార్తలో ఉంటది. యేసు ప్రభును నమ్మలేదు తన సహోదరులు. ఆయన దేవుని కుమారుడు అని చెప్పి మరియకు ముందే తెలుసు. గర్భమందు ఆయన పడక ముందుకు దేవదూత చేత వర్తమానం వచ్చింది ఆయన. లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఆయనకు ఎనిమిదవ దినాన సున్నతి చేయడానికి తీసుకొని వెళ్ళినప్పుడు ఆలయానికి సుమెయోను అనే ఒక నీతిపరుడు చాలా చక్కటి మాటలు మాట్లాడతాడు. లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఉంటాయి ఆ మాటలు. అంటే ఒకసారి చదవండి ఆ మాట. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, ఇరవై ఆరో వచనము.
యెరూషలేమునందు
యెరూషలేమునందు
సుమెయోను ఒక మనుష్యుడుండెను.
సుమెయోనను ఒక మనుష్యుడుండును, అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి
అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు.
ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు.
పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను.
పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను.
అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణం పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను.
ఆ ఉమ్, ఉమ్,
ఆత్మవశుడై అతడు దేవాలయంలోకి వచ్చెను.
ఉమ్,
అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోకి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులతో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించు ఇట్లనెను, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోని పోనిస్తున్నావు.
ఉమ్, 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 అచ్చా. ఉమ్, గమనించుచున్నాను. ఉమ్,
అన్యజనులకు నేను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల యొద్ద సిద్ధపరిచిన నీ రక్షణ నేను కళ్ళారా చూచితిని.
ఉమ్, ఉమ్, ఉమ్,
యోసేపును అతని తల్లియు ఆయన తల్లియు ఆయనను గూర్చి చెప్పబడిన మాటలు విని ఆశ్చర్యపడిరి.
ఆశ్చర్యపడాడు.
సుమెయోను వారిని పిలిపించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు.
ఈయన నియమింపబడి ఉన్నాడు
ఈయన నీ హృదయంలోనికి ఒక ఖడ్గమును దూసుకొని పోవుము అని అని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను.
మరియు అని తల్లి అయిన మరియతో చెప్పాను. ఒక డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళినప్పుడు, మనకు సంబంధించిన వారు హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు ఆ డాక్టర్ గారు ఆ పరిస్థితి ఏదైనా చెప్పినప్పుడు వారు ఎంత బాధపడతారు. కానీ సుమెయోను యేసు ప్రభు గురించి చాలా చక్కగా చెప్పాడు తల్లి. అతను ఒక వివాదాస్పదంగా ఉంటాడు ఇశ్రాయేలీలకు. ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పాను. ఆ ఖడ్గము ఇప్పుడు ఆలోచిస్తుంది తల్లి యేసు ప్రభుని శిలువ మీద ఉన్నప్పుడు, ఓహో ఆనాడు సుమెయోను చెప్పినటువంటి మాట ఇదే కావచ్చు. ఆమె దేవుని కుమారుడని విశ్వసించింది. కానా వివాహ విందులో కూడా తన యొక్క అవసరం ఏంటి అని తెలుసుకొని ఆయన దగ్గరికి వెళ్ళి ప్రభువా అని మాట్లాడింది. కానీ తన సహోదరులు ఏ రోజు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయంలో ఒక సందర్భంలో యేసు ప్రభు సువార్త ప్రకటిస్తున్న సందర్భంలో ఆయన తల్లియో ఆయన సహోదరులు వచ్చారని చెప్పి ఒక దాసుడు వెళ్ళి అడిగితే, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు అని అన్నాడు. నా తండ్రి చిత్తము జరిగించి వారే నా సహోదరులు నా తల్లి అయి ఉంటారని అంటాడు. ఆ మాటకు తల్లి గాని సహోదరులు గాని ఎంత నొచ్చుకొని ఉంటారు? ఈ లోకపరంగా ఒక మాట గనక మనం మాట్లాడినట్లయితే అవతలి వాళ్ళు ఎంతో నొచ్చుకొని ఉంటారు. కానీ ఆ తల్లి నొచ్చుకోలేదు. సహోదరులు మాత్రం దూరం వెళ్ళిపోయారు, అతని తల్లి మాత్రము నొచ్చుకోలేకపోయింది. కానీ ఎంతైనా కన్న ప్రేమ కాబట్టి ఆ యొక్క సిలువ యొద్ద తనను భారభరితమైన హృదయంతో చూస్తూ ఉన్నది యేసు ప్రభును. రక్తసిక్తమైనటువంటి తన యొక్క దేహాన్ని చూస్తూ ఉన్నది. ఈ సహోదరులు ఎప్పుడు మారు మనసు పొందారంటే మళ్ళీ అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయములో తన శిష్యులందరూ కూడా మేడగదిలో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ కుమ్మరింపులో ఆయన సహోదరులు కూడా ఉన్నట్టుగా రాసి ఉంటది అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం. అంటే ఆయన ఉన్నంత సేపు తనను నమ్మలేదు, తాను చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయనను నమ్మారు. ఈ యోహానుకే ఎందుకు అప్పజెప్పవలసి వచ్చింది యేసు ప్రభు? ఎందుకంటే తన సహోదరులు కావచ్చు, తన శిష్యులు కావచ్చు, అందరూ కూడా ఎప్పుడు హతసాక్షులు అవుతారనేది యేసు ప్రభుకు ఒక ప్రణాళిక ఉంది. ఈ యోహాను అనేవాడు మాత్రమే చివరి వరకు ఉంటాడు, ప్రకటన గ్రంథము రాసే వరకు ఉంటాడనేది యేసు ప్రభుకు తెలుసు.
జెబెదయి కుమారుల తల్లి ఒకానొక సందర్భంలో యేసు ప్రభు దగ్గరకు వచ్చి, జెబెదయి కుమారులు ఎవరు? యాకోబు, యోహాను. వారిద్దరి తల్లి ఒకసారి యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ఈ నా ఇద్దరి కుమారులను ఒకరిని నీ కుడి వైపున ఇంకొకరిని నీ ఎడమ వైపున కూర్చోబెట్టుకోమని చెప్తుంది. ఆ ఒక కుమారుడు యాకోబు, ఇంకొక కుమారుడు యోహాను. ఆ ఒక కుమారుడు మధ్యలోనే హతసాక్షి అవుతాడు. ఇంకో కుమారుడు యోహాను ప్రకటన గ్రంథం రాసే వరకు వెళ్ళిపోయాడు. అది యేసు ప్రభుకు తెలుసు. కాబట్టి తన తల్లి అవమానపరిచిన ఆ యొక్క సమాజంలో తన సహోదరులు ఆ తల్లిని ఎలా చూస్తారో, ఈనాడు కుటుంబంలో ఒక వ్యక్తి తప్పు చేసినట్లయితే తన సహోదరులు ఏమంటారంటే తల్లిని పట్టుకొని, నీకు ఇష్టమైన కొడుకు చేశాడు చూడు, నీకు ఇష్టమైన బిడ్డ ఏం చేసిందో చూడు అని తన సహోదరులను నిందిస్తారు. ఒకవేళ తన సహోదరులు తన తల్లిని ఏ రీతిగా అవమానపరుస్తారో, తనను చేర్చుకుంటారో లేదో అని యేసు ప్రభు ఆలోచన చేశాడు. తల్లిని దూషించే పిల్లలు ఉన్నారు ఈరోజు. తల్లిదండ్రులను బాధించే పిల్లలు ఉన్నారు. జ్ఞాని అయిన సొలొమోను సామెతల గ్రంథంలో తల్లి గురించి చాలా చక్కటి మాటలు మాటలు రాస్తాడు. ముదిమి అందు చూడండి ఒకసారి సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము తీయండి ఒకసారి.
నిన్ను కనిన నీ తల్లి ఉపదేశం అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమె నిర్లక్ష్యం చేయకుము.
నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యము చేయకము.
ఆమె నిర్లక్ష్యం చేయకు.
ఆమె వయసు వచ్చిన తర్వాత ఆమెను నిర్లక్ష్యం చేయకు. ఎందుకంటే తల్లి చిన్నప్పుడు పిల్లలను అందరినీ ఒకే విధంగా పెంచుతుంది. వారు పెద్దగయ్యాక ఆ తల్లిని చూసే బాధ్యతలో మాత్రం వంతులు పంచుకుంటారు. నేను ఆరు నెలలు చూశాను, నువ్వు ఆరు నెలలు చూడు. నా బాధ్యత తీరిపోయింది, నీ బాధ్యత నువ్వు నెరవేర్చు. తల్లి మాత్రము చిన్నప్పుడు పిల్లలను అందరినీ కూడా ఒకే బాధ్యతతో పెంచుతుంది. తన ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యం చేయకము అంటున్నాడు. ఇంకా కింద ఇరవై ఐదో వచనంలో కూడా చూడండి,
నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను,
నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలెను,
నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను.
నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. యేసు ప్రభు ఆ సిలువలో ఆయనను కనిన తల్లిని ఆనందపరుస్తూ ఉన్నాడు. ఈ లోకానికి రక్షకుడు నా కుమారుడు అని చెప్పి ఆ తల్లి ఆనందపడుతూ ఉన్నది. అంటే తన తల్లి యొక్క ఆనందానికి కారకుడయ్యాడు ఆ కుమారుడు. ఈనాడు మనము కూడా ఏదైనా చేశాము అని అంటే అది మన తల్లిదండ్రులను ఆనందింప చేసేటువంటి కారకమే మనం చేయాలి. కానీ ఏ తల్లి కన్న కుమారుడో, ఏ తల్లి కన్న బిడ్డనో అనే ఒక మంచి పదజాలముతో మనము వాడబడేటట్టుగానే మనం ప్రవర్తించాలి. భయంకరమైనటువంటి మాటలు మన తల్లిదండ్రులకు వచ్చేటట్టుగా చేయకూడదు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనంలో నీ తల్లిదండ్రులను నీవు సన్మానించమని ఉంటది. సన్మానించడం అంటే శాలువా కప్పి ఆ ఫ్లవర్ బొకేలు ఇచ్చి ఏదో చేయడం అని కాదు. వాళ్లకు మినిమం రెస్పెక్ట్. వారు నిన్ను కష్టపడి పెంచి పోషించి పెద్దవాడిని చేసి చదివించి ప్రయోజకుని చేసిన తర్వాత నువ్వు పెళ్లి చేసుకొని నువ్వు భార్యతో ఉంటావు. అలా ఉండొద్దని ఎవరు చెప్పలా. కానీ నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యం చేయకమని ఉంటుంది. తల్లి బాధ్యత కూడా నీవు నెరవేర్చాలి, నెరవేర్చాలి. నీ భార్య సహకారం తీసుకోవాలి. ఒకవేళ భార్య అయితే భర్త సహకారం తీసుకొని తల్లిదండ్రులను చూడాలి. మొన్న ఒక ఒక ఫేస్బుక్ లో ఒక ఆర్టికల్ చూశాను. ఒక అతనేమో రాశాడు ఏమంటే, ఈ లోకంలో తల్లిదండ్రులను కూతుర్ల దగ్గర ఒకవేళ పెట్టుకోవాల్సి వస్తే ఈ అనాథ శరణాలయాలు ఉండేటివి కావు అని చెప్పేసి. అంటే మామూలుగా మన ఈ యొక్క భారతదేశంలో తల్లిదండ్రులు అనేవారు కుమారుల ఇంటిలోనే ఉండాలని ఒక రూల్ ఉన్నది. రూల్ ఏం లేదు, అది ఆ ఆనవాయితీగా వస్తుంది. అదే ఒక ఆడపిల్లలు కనుక తల్లిదండ్రులను ఇంటి దగ్గర పెట్టుకోవాలని అనుకుంటే ఈ అనాథ శరణాలయాలు తర్వాత ఈ వృద్ధాశ్రమాలు ఉండేవి కావని చెప్పి ఫేస్బుక్ లో ఒకటి ఉంది. దాని కింద ఒకరు కౌంటర్ ఏమి ఇచ్చారంటే, ఆ కోడలు కూడా కరెక్ట్ గా ఉంటే ఈ వృద్ధాశ్రమాలు ఈ అనాథ శరణాలయాలు ఉండవు అని చెప్పేసి కౌంటర్గా ఇచ్చారు. అంటే ఎవ్వరికి వారు తల్లిదండ్రులను విస్మరిస్తూ ఉన్నారు. కానీ ఆ తల్లిదండ్రులు వారిని పెంచే సమయంలో ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని అవమానాలు పడ్డారు అనేది వారి గుర్తెరగరు. మనం బైబిల్ చదువుతూ ఉన్న కొలది దేవుడు మనకు జ్ఞానాన్ని పెంచుతూ ఉంటాడు. నిజ జీవితంలో మన తల్లిదండ్రులను చూసి నేర్చుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉంటవి. ఆడు పెద్దగా అయిన తర్వాత తండ్రిని దూషిస్తాడు, నువ్వేం సంపాదించినవరా నాకు, తండ్రిని నువ్వేమి సంపాదించి పెట్టావురా నాకని దూషిస్తాడు తండ్రిని, కన్న తండ్రిని. తల్లిదండ్రులను దూషించిన వాడు మరణ శిక్షకు పాత్రుడని ఉంటది బైబిల్లో. మరణ శిక్షకు పాత్రుడు. తల్లిదండ్రులను ఆ అసభ్య పదజాలంతో దూషించకూడదు. చాలా భయంకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. వీడు నాకేం సంపాదించి పెట్టాడు అని చెప్పి తండ్రిని దూషిస్తా కుమారులు ఉన్నారు ఈ రోజుల్లో. కానీ యేసు ప్రభు ఆ బాధభరితమైనటువంటి దేహముతో ఆ యొక్క కొయ్య మీద ఉన్నా కూడా తన తల్లి గురించి ఆలోచిస్తున్నాడు. ఎందుకు ఆలోచిస్తున్నాడు అని అంటే, నేను చిన్నతనంలో ఉన్నప్పుడు నా తల్లిని ఎంతో మంది అవమానపరిచారు, నేటికి అవమానపరుస్తూనే ఉన్నారు. తల్లి అయిన మరియను నేటికి అవమానపరుస్తూనే ఉన్నారు. ఇది వాక్య జ్ఞానము తెలిసిన వారు దానికి సమాధానం చెప్పగలుగుతారు. కానీ యేసు ప్రభు ఆ రీతిగా తన తల్లి అవమానపరచకూడదు, తన ముదిమి యందు ఒక సహకారం ఉండాలి. నేనున్నంత కాలము నా తల్లిని నేను చూసుకున్నాను, నా తర్వాత నా బాధ్యత నా ఇష్టమైనటువంటి శిష్యుడు యోహానికి ఇద్దామని చెప్పి యేసు ప్రభు ఆ యోహానికి ఇచ్చాడు.
అంతేకాని తన సహోదరుల మీద కోపమని కానీ తన సహోదరి మీద కోపమని కాదు. ఎందుకంటే వారు అప్పటి వరకు తన యొక్క మహిమను చూడలేకపోయారు, తనను గుర్తించలేకపోయారు. యూదుల యొక్క పస్కా పండుగ వచ్చినప్పుడు సహోదరులు నీవు ఇక్కడ నుంచి వెళ్ళు అని అంటారు యేసు ప్రభును. నీ సహోదరుల దగ్గరికి వెళ్ళి నీ పనులు చేసుకోపో అంటారు. అంటే ఈయన సహోదరులు అంటాడు కదా, నా తండ్రి చిత్తము చేసిన వారే నా సహోదరులు, నా తల్లియు అని అనే మాట ఉంది కదా, అది వాళ్ళు గుర్తు పెట్టుకొని ఆ యొక్క పస్కా సమయంలో యేసు ప్రభుని ఏమంటారంటే, నీ సహోదరుల దగ్గరికి వెళ్ళి నీ కార్యాలు చేసుకోపో అని అంటారు. మనం కూడా ఎప్పుడైనా ఒక మాట ఏదైనా అంటే దాన్నే పట్టుకుంటారనమాట. తప్పు తీయాలి అనుకుంటే ప్రతిదీ తప్పే అవుతుంది. దాన్ని మన సమాధాన పరుచుకొని ముందుకు పోవాలనుకుంటే ఏది కూడా మనకు తప్పుగా కనపడదు. కాబట్టి మొదటి మాట ప్రార్థన మనవి, రెండవది అధికారముతో కూడినటువంటి మాట, మూడవది బాధ్యతతో కూడినటువంటి మాట. ఇవి మనం గుడ్ ఫ్రైడే రోజే చెప్పుకోవాలా? మిగతా రోజుల్లో చెప్పుకోవద్దా? కాకపోతే ఈ రోజుకు ఒక ప్రత్యేక దినం ఉంది, శుభ శుక్రవారం అని ఉంది కాబట్టి ఈ రోజు ప్రత్యేకంగా వీటి గురించి మనము ధ్యానిస్తూ ఉంటాము. ఇవి మనకు అనేవి ప్రార్థన మనవులు అనేవి. ఇంకా రెండు మూడు వచనాలు ఉన్నాయి, మనం చదువుకుందాము. ఆ అపోస్తుల కార్యంలో ఒకసారి చూద్దాం మనము. మొదటి అధ్యాయం పద్నాలుగో వచనము ఒక మాట చదివేసి మనం ముగించుకుందాం.
వీరందరూ
వీరందరూ
వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను
వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో
ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండు. వీరెవరు? యేసు ప్రభు సహోదరులు. ఎప్పుడు ఎప్పుడు ప్రార్థన చేస్తున్నారు వీళ్ళు? మేడ గదిలో, పరిశుద్ధాత్మ కుమ్మరింపు సమయంలో. ఆయన తల్లి ప్లస్ ఆయన సహోదరులు కూడా ఉన్నారంట అపోస్తులతో పాటు. ఆ పై వచనంలో పదమూడవ వచనంలో ఆయనతో పాటు శిష్యులందరూ కూడా ఉంటారు, వారి పేర్లు ఉంటాయి. అంటే వీరందరినీ ఆలోచన చేసి ఆ సహోదరులు అప్పుడు మారిపోయారు. నిజంగా మా సహోదరుడు దేవుని కుమారుడే, ఈయన యందు మేము విశ్వాసం ఉంచుతాము. ఆయన పేర్లు కూడా మనకు క్రొత్త నిబంధనలో ఉంటాయి. యాకోబు, యోహాను, సీమోను, యూదా, వీళ్ళంతా కూడా నలుగురు యేసు ప్రభుకు సహోదరులు. వారి పేర్లు కూడా మనకు బైబిల్లో ఉన్నాయి. కానీ వారికి అప్పగించినటువంటి యేసు ప్రభు యోహానికి ఎందుకు అప్పగించాడంటే, యోహాను యొక్క జీవితము చివరి వరకు కూడా ఉంది. ఆయనకు బాధ్యత తెలుసు యోహానుకు. కాబట్టి మనము కూడా బాధ్యత తెలిసిన వ్యక్తికే ఒక పని అప్పచెప్తాం.
బాధ్యత తెలియని వ్యక్తికి పని అప్పచెప్పము. యోహానుకు బాధ్యత తెలుసు కాబట్టి ఆ యొక్క తల్లి బాధ్యతను యోహానుకు అప్పచెప్పాడు. కాబట్టి మనము కూడా ఈ లోకంలో మన తల్లిదండ్రుల పట్ల మనం ఏ రీతిగా ఉంటున్నాము, యేసు ప్రభు మనకు చూపించినటువంటి ఆ బాధ్యతలో మనం జీవిస్తున్నామా, ఆ రకంగా మనం ఉంటున్నామా లేది అని మనల్ని మనము పరిశీలించుకోవాలని, ఇవి మనం ప్రతిసారి ఈ మాటలను మనం ధ్యానించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించుగాక.